వారిని అబ్బాయిలను ఇంత దారుణంగా మోసం చేస్తారా? ఈ వీడియో చూస్తే నవ్వాపుకోలేరు. సెలబ్రిటీల నుంచి సామాన్యుల వరకు మేకప్తో మెరవటానికే ఇష్టపడుతున్నారు. కాస్త నల్లగా ఉన్నవారు ఆత్మన్యూనతకు గురవుతూ ఏ స్థాయిలో మేకప్పై మోజు పెంచుకుంటున్నారో చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ప్రస్తుతం సోషల్ మీడియాలో అలాంటిదే ఓ వీడియో వైరల్ అవుతుంది. ఇవి సహజ సౌందర్యాన్ని గుర్తించి అభినందించే రోజులు కాదు. అసలు రంగును దాచిపెట్టి కృత్రిమ సొబగులను అద్దుకుంటేనే అందంగా ఉన్నట్టు లెక్క. దీంతో సెలబ్రిటీల నుంచి సామాన్యుల వరకు మేకప్తో మెరవడానికే ఇష్టపడుతున్నారు. కాస్త నల్లగా ఉన్నవారు ఆత్మన్యూనతకు గురవుతూ ఏ స్థాయిలో మేకప్పై మోజు పెంచుకుంటున్నారో చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ప్రస్తుతం సోషల్ మీడియాలో అలాంటిదే ఓ వీడియో వైరల్ అవుతుంది. Z Saroj six eight two eight అనే ఎక్స్ హ్యాండిల్లో ఆ వీడియో షేర్ అయింది. వైరల్ అవుతున్న ఆ వీడియో ప్రకారం నల్లగా ఉన్న యువతికి భారీ స్థాయిలో మేకప్ వేస్తున్నారు. గోడకు సున్నం వేసినట్లు ఆమె చర్మానికి తెలుపు రంగు పూస్తున్నారు. ఆమె శరీరాన్ని పూర్తిగా తెల్లగా మార్చేసి ఆమె మొహాన్ని కూడా తెల్లగా మారుస్తుండటం ఆ వీడియోలో కనిపిస్తుంది. ఆ మేకప్ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసిన ఓ వ్యక్తి ఇది అబ్బాయిలకు అన్యాయం చేయటమే అని సరదాగా కామెంట్ చేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వైరల్ వీడియోను ఇప్పటి వరకు అరవై వేల మందికి పైగా వీక్షించారు. వందల మంది ఆ వీడియోను లైక్ చేసి తమ స్పందనలను తెలియజేశారు. ఓ దేవుడా, అబ్బాయిలను ఇంతగా మోసం చేస్తారా అని ఒక ఒక వ్యక్తి ప్రశ్నించారు. రోజు అలాంటి మేకప్ వేసుకోవటం కుదురుతుందా అని మరొకరు కామెంట్ చేశారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.